శారీ మొత్తం కూడా ఈ విధంగా కొంచెం బాందీ ప్రింట్ లాగా ఉండి జరీ బోర్డర్ అయితే వస్తుందండి. రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది. శారీ మొత్తం ఇక్కడ ఆల్ ఓవర్ ఒక్కసారి చూసుకోవచ్చండి. ఇదంతా కూడా రీకో జరీ లైన్స్ వచ్చి మూడు వందల పది రూపాయలు పడుతుందండి. డల్మౌస్ అంటారు. మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇందులో ఏంటంటే డైమండ్ ప్రింట్స్ వస్తుందండి. మూడు వందల నలభై రూపాయలు పడుతుంది. శారీ అయితే చూడండి, కంప్లీట్ గా జార్జెట్ లైట్ బేస్ లో ఉంటుంది మొత్తం కూడా. ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది కేవలం. ప్రింట్ మీరు మిషన్ వాష్ చేసినా కూడా కట్టి కట్టి తీసుకురావాలి, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఏం కాదు, అంత గ్యారంటీ ఉంటుంది. మ్యాష్ మెలోలోనే ఏంటంటే సెల్ఫ్ గా మనకి బ్రాసో లాగా కనిపిస్తుంది మొత్తం కూడా. ఫోర్ థర్టీ రూపీస్ పడుతుంది కేవలం. లైట్ వెయిట్ జార్జెట్ లోనే ఇదంతా డిఫరెంట్ ప్రింట్ ఉంది. చిన్న మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట బోర్డర్ లాగా. నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. మీకు బోర్డర్ కూడా జరీ బోర్డరే వస్తుంది. ఐదు వందల పదిహేను రూపాయలు అండి. హెవీ వర్క్ వస్తుంది అనమాట, సిరోస్కి వర్క్ వస్తుంది. టజిల్స్ కూడా ఈ విధంగా ఫ్యాన్సీ టజిల్స్ ఉంటది. ఐదు వందల తొంభై రూపాయలు పడుతుంది. మొత్తం కూడా షిబోరి ప్రింట్ వచ్చి లైట్ వెయిట్ ఉంటదండి, చాలా లైట్ వెయిట్ ఉంటది. బ్లౌజ్ కూడా మీకు బెనారసి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆ విధంగా వచ్చేసరికి త్రీ ఫార్టీ రూపీస్ పడుతుందండి.